Hello friends, welcome to Lahari World. ఇవాల్టి వీడియోలో మనం curry point style cabbage sixty five ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే కర్రీ పాయింట్లో ఏ విధంగా అయితే వస్తుందో అంతే టేస్టీగా క్రిస్పీగా మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ టైం కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ క్యాబేజ్ తీసుకున్నాను. దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలోకి కట్ చేసుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. దీంట్లో మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ క్యాబేజ్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం అరకప్పు కార్న్ఫ్లోర్, పావు కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకుని ఆ వేడి ఆయిల్ని కూడా ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అయితే దీంట్లో మనం ఎక్కువ వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్యాబేజ్లోనే ఉన్న వాటర్ కంటెంట్ బయటకు రిలీజ్ అయ్యి ఆ వాటర్తోనే మనం ఇది మిక్స్ చేసేసుకోవచ్చు. వాటర్ అవసరమైతే చాలా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం కలిపేసుకుని దీనిలో అవసరమైతే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చినట్లయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మంచి కలర్ రావడం కోసం నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా ఫుడ్ కలర్ని కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. క్యాబేజ్ని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం క్యాబేజ్ని కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వేసుకోవాలి. క్యాబేజ్ని ఆయిల్లోకి వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రెండు వైపులా ఈవెన్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపట్లో ఇవి మంచి కలర్తో క్రిస్పీగా ఫ్రై అవుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన క్యాబేజ్ని కూడా ఫ్రై చేసుకుని దీనిలో మనం కొద్దిగా కరివేపాకు అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసుకుని వేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోతుంది. పప్పు, సాంబార్ అలాగే రసంలోకి పర్ఫెక్ట్ సైడ్ డిష్ ఈ క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ కర్రీ పాయింట్లో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.